శ్రీ గురుభ్యో నమః. శ్రీ పూండి స్వామి చరిత్ర రెండో భాగం. ధనసింగ్ షుగర్ వ్యాధి. వేలూరు నేతాజీ మార్కెట్టులో గోతపు సంచుల వ్యాపారికి షుగర్ వ్యాధి. ఎందరో స్పెషలిస్టులకు చూపాడు, ఎన్నో మందులు తిన్నాడు, ఎంతో డబ్బు ఖర్చయింది. డాక్టర్లు చెప్పిన పథ్యం బాగా పాటించాడు. కానీ షుగర్ మాత్రం అణు మాత్రం తగ్గలేదు. స్నేహితుని బలవంతంపై శ్రీ పూండి స్వామి వారిని దర్శించి తన బాధ విన్నవించాడు. అతని వైపు తీక్షణంగా చూచి ఇతనికి చక్కెర జబ్బు లేదు అన్నారు. కానీ అక్కడున్న పూజారి మరలా శ్రీ స్వామివారిని అతని షుగర్ వ్యాధి పోగొట్టమని అర్థించాడు. అందుకు శ్రీ స్వామి, అయ్యా, అతనికి షుగర్ జబ్బు లేనే లేదు అన్నారు. ధనసింగ్ పరీక్షలు చేయించుకుంటే శరీరంలో ఉండవలసిన చక్కెర కంటే తక్కువ మోతాదులో ఉన్నదని చెప్పారు. నాటి నుండి శ్రీ స్వామివారిని తన గురువుగా భావించి ఆరాధించసాగాడు. ఒకరోజు ధనసింగ్ శ్రీ స్వామివారిని తన అంగడికి దయచేయమని శ్రీ సుబ్రహ్మణ్యం ద్వారా అడిగించాడు. నేను వారి అంగడికి పోవడం లేదని ఎవరు చెప్పారు అని శ్రీ స్వామివారు అన్నారు. వాళ్ళ అంగడిలో ధనసింగ్ పూజించే ఫోటో రూపంలో నిత్యం వారి సేవలు అందుకుంటున్నారని అందరూ గ్రహించారు. ఆనాడే కాదు, ఈనాడు అంటే మహాసమాధి అనంతరం కూడా శ్రీ స్వామివారు తనను ఆశ్రయించి తన చిత్రపటాన్ని పూజించే వారిని రక్షిస్తున్నారని అర్థమవుతుంది. చెన్నైకి దగ్గరలోని ఒక పల్లె నుండి ఒక 9 సంవత్సరాల వయసు గల పిల్లవానిని తీసుకుని శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చారు. ఆ పిల్లవానికి మాటలు రావు. అందరు డాక్టర్ల ప్రయత్నాలు విఫలమయ్యాయి. శ్రీ స్వామివారు ఆ బిడ్డకు విభూతినిస్తూ మాటలు వస్తాయి, కానీ కొంత టైం పడుతుంది అని చెప్పారు. ఆ దంపతుల విశ్వాసానికి నిదర్శనగా వారు పూండిలోనే కాపురముంటూ నిత్యం భక్తి శ్రద్ధలతో ఇడ్లీలు స్వయంగా తయారు చేసి శ్రీ స్వామివారికి నివేదించేవారు. కొన్నాళ్లకు ఆ బిడ్డ గొప్ప తమిళ కవిలాగా తయారైనాడు. ఆ దంపతులు ఆనంద పారవస్యంలో శ్రీ స్వామివారికి ఎంతైనా దక్షిణగా సమర్పించాలని తలచారు. శ్రీ స్వామివారు చెప్పారు కదా, భిక్షకుడనైన నాకు ధనమక్కర్లేదు, ధనం ఇవ్వవలసింది వైద్యునకు, ఉపాధ్యాయునకు, చాకలి మంగలి వారి సేవలకు మాత్రం తప్పక ఇవ్వాలి, భిక్షకుడనైన నాకు అది తగదు అని పాఠం చెప్పారు. శ్రీ స్వామివారు ఎంత గొప్పగా ధనానికి దూరంగా ఉన్నారో తెలుస్తుంది. అందుకే భక్తులు తన వేళ్ల మధ్య పదులు వందలు విలువైన కరెన్సీ నోట్లు గుచ్చిపోయినా వారిని ఏమీ అనరు. ఆ కరెన్సీ నోట్లను పిల్లలు పెరుక్కుపోయినా ఏమనేవారు కాదు. ఒక సంపన్నుడు కుటుంబ సమేతంగా శ్రీ స్వామివారి దర్శనానికి వస్తూ ఒక బండెడు మిఠాయిలు పండ్లు తీసుకొస్తున్నాడు. మార్గమధ్యంలో నడిచి వస్తున్న ఒక అమ్మాయిని తమ బండిలో ఎక్కించుకుని పూండీకి తీసుకొస్తున్నారు. వీళ్ళు తెచ్చే మిఠాయిలు పళ్ళు చూచి ఆ బిడ్డ 10 పైసలకు ఒక చక్కెర బిళ్ళ కొని శ్రీ స్వామివారికి ఇవ్వాలని తెస్తుంది. పూండి చేరాక ఆ సంపన్నుడు తెచ్చిన మిఠాయిలు పండ్లు చూచి తన 10 పైసల చక్కెర బిళ్ళను శ్రీ స్వామివారికి ఇచ్చేందుకు ఆ బిడ్డ సిగ్గుపడింది. శ్రీ స్వామివారు ఆ సంపన్నుడు తెచ్చిన మిఠాయిలు పండ్లు తాకను కూడా తాకలేదు. ఆ పాప తెచ్చిన మిఠాయిని తానే స్వయంగా అడిగి తీసుకొని తిన్నారు. భగవంతుడు భక్తికి బందీ గదా. ఆ సంపన్నుడు తనకు అధికంగా ఉన్న ధనాన్ని శ్రీ స్వామివారికి మిఠాయిలు కొనేందుకు ఖర్చు పెట్టాడు. కానీ ఆ పేద బిడ్డ తనకు కొనుక్కొని తినమని తల్లిదండ్రులు ఇచ్చిన 10 పైసలు తాను తినకుండా శ్రీ స్వామివారికి ఖర్చు పెట్టింది. కనుక శ్రీ స్వామివారి ఎడల ఆమెకు గల ప్రేమ భక్తికే శ్రీ స్వామివారు బందీ అయ్యారు. తిరుక్కోయిలూరు నుండి సంతానార్థులై వచ్చిన దంపతులతో చెడు పనులు చేసి వచ్చిన వారికి ఈ భిక్షువు ఏమి చేయగలడు అని శ్రీ స్వామివారు అన్నారు. కానీ ఆ దంపతులు కన్నీటితో అర్థించాక విభూతినిచ్చి బిడ్డ పుడతాడు పోండి అని సెలవిచ్చారు. తమకు సంతానం కలిగితే శ్రీ స్వామివారి సన్నిధిలో నామకరణం చేసుకుంటామని విన్నవించుకొని వెళ్ళారు. మగపిల్లవాడు జన్మించాడు. కానీ మూగవాడుగా 6 సంవత్సరములు గడిచాయి. శ్రీ స్వామి సన్నిధిలో నామకరణం చేసే మాటే ఆ దంపతులు మర్చిపోయారు. ఎన్నెన్నో వైద్యశాలలు, యంత్రతంత్రాలు విఫలమైనాయి. చివరకు శ్రీ పూండి స్వామివారి సన్నిధికి వచ్చారు. నామకరణం విషయం శ్రీ స్వామివారు చూచాయిగా చెప్పినా వారికి అర్థం కాలేదు. చివరకు శ్రీ స్వామివారే ఆ విషయం విపులంగా వారికి అర్థమయ్యేటట్లు చెప్పారు. ఆ దంపతులు తమ తప్పును క్షమించమని వేడుకున్నారు. పూండిలోనే కొన్నాళ్లు ఉంటే అంతా చక్కబడుతుందని చెప్పారు. వారు పూండిలో ఒక వారం ఉండగానే ఆ బిడ్డ చక్కగా మాట్లాడసాగాడు. సర్వవ్యాపకుడు సర్వసమర్థుడైన శ్రీ స్వామివారు వారిని పూండిలోనే ఉంటే అంతా చక్కబడుతుందని అనడంలోని భావం మనకెలా తెలుస్తుంది? భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు కూడా అనేక మందిని గొలగమూడిలోని తన సమాధి మందిరం దగ్గర ఉంటే ఆరోగ్యం బాగుంటుందని స్వప్నాలలో చెబుతున్నారు. ఇల్లు వదిలి మహనీయుల సన్నిధిలో ఉంటే కొన్ని కష్టాలు అసౌకర్యాలు తప్పవు. కానీ ఆ కష్టాల ద్వారా మన చెడు కర్మను కరిగించి మనకు శాంతి సుఖాలను ఇస్తారని అర్థమవుతుంది. మధుర నుండి ముగ్గురు మిత్రులు శ్రీ స్వామివారి దర్శనార్థం వస్తూ శ్రీ స్వామివారికని ఒక పూలమాల కొన్నారు. వారిలో ఇద్దరు, ఈ పూలమాల చాలా బాగుంది, దీనిని నటరాజస్వామి వారికి అర్పిస్తే ఎంత బాగుంటుందో కదా అన్నారు. మూడవ వారు, ఆ దండను శ్రీ పూండి స్వామివారికని కదా కొన్నాము, వారికే సమర్పించాలి అని అన్నాడు. శ్రీ స్వామివారికి ఆ పూలమాల సమర్పించబోగా శ్రీ స్వామివారు దానిని శ్రీ నటరాజస్వామికి అర్పించండి అన్నారు. ఆ ముగ్గురు వారి సర్వజ్ఞత్వానికి అచ్చెరు పొంది క్షమాపణ వేడారు. అప్పుడు శ్రీ పూండి స్వామివారు ఇలా అన్నారు: అక్కడ ఉన్నదే ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నదే అక్కడ ఉన్నది, అక్కడ ఇక్కడ ఉన్నది ఒక్కటే కదా, సర్వదేవతా రూపమే సద్గురుడని తెలుపుచున్నారు. జ్ఞానమార్గం తెలుపమన్న సాధువుతో ఇలా అన్నారు: ఇద్దరు భార్యలకు 2 మాంగళ్యాలు కట్టు, కాళ్ళు నెమ్మదిగా పట్టుకో, మామిడికాయలు రాలగొట్టు, విశ్రాంతి గదికి వెళ్ళు. ఇద్దరు భార్యలంటే ఇష్టము అయిష్టము అనే ద్వంద్వాలను వశం చేసుకో. కాళ్ళు పట్టుకోవడం అంటే సద్గురువును ఆశ్రయించు, మామిడికాయలు రాలగొట్టడం అంటే కోరికలు వదలడం, విశ్రాంతి గదికి వెళ్ళడం అంటే శాంతిని జ్ఞానాన్ని పొందమని అర్థం కాబోలు. శ్రీ స్వామివారు ఇంకా ఇలా అన్నారు: కప్ప కూడా తల్లి బెకబెకలు అర్థం చేసుకుంటుంది, మనం శబ్దం చేస్తే దారి నుంచి తప్పుకుంటుంది. నీవు కూడా గురువు మాటను తెలుసుకుని ఆచరిస్తే జ్ఞానాన్ని పొందుతావు అని కాబోలు. ఒకనాటి రాత్రి 9 గంటల పైన అక్కడున్న భక్తులతో, ఎంత దారుణం, ఎందుకిలా చేస్తారు, మానవ జన్మ చాలా అరుదుగా దొరుకుతుంది, ఇంటికి వెళ్ళు, అన్నీ చక్కబడతాయి అని అన్నారు. ఆ మాటల అర్థం ఎవ్వరికీ తెలియలేదు. మరుసటి రోజు ఉదయం 11 గంటలకు సైన్యం నుండి వచ్చిన ఒక వ్యక్తి ఆర్కోణం నుంచి వచ్చి శ్రీ స్వామివారి పాదాలపై పడి, కరుణామయుడవైన ఓ ప్రభు, నీవిచ్చటే ఉండి సర్వలోకాలలోని జీవులను ఉద్ధరిస్తున్నావా అని కన్నీరు కారుస్తున్నాడు. అక్కడున్న వారికి తన దీనగాథను ఇలా వివరించాడు. నేనొక కడు బీదవాడను. కుటుంబాన్ని పోషించలేక ఆత్మహత్య శరణ్యమని రైలు క్రింద పడాలని రైలు పట్టాలపై నడుస్తున్నాను. ఈ మహనీయుడు నన్ను బలవంతంగా అక్కడి నుండి లాక్కుపోయి ఒక గుంటలో వదిలి, మానవ జన్మ పూర్వపుణ్య ఫలం వల్ల చాలా అరుదుగా లభించేది మాత్రమే, ఇలా వ్యర్థం చేయకూడదు, ఇంటికి వెళ్ళు, అన్నీ చక్కబడతాయని చెప్పారు. నా ఆత్మహత్యా ప్రయత్నం మాని ఇంటికి వెళ్ళాను. వెళ్ళగానే నాకు తెలిసిన ఒక ఆంగ్లో ఇండియన్ నెలకు 750 రూపాయలు ఇచ్చే ఉద్యోగంలో చేరమని చెప్పాడు. 3 రోజుల తర్వాత చేరుతానని చెప్పి శ్రీ స్వామివారి దర్శనానికి వచ్చాను అని తన దీనగాథను వివరించాడు. ఆ వ్యక్తి తనకు ఉద్యోగం ఇప్పించమని శ్రీ స్వామివారిని ప్రార్థించకపోయినా ఆ కరుణామయుడు అతని ఆత్మహత్యా ప్రయత్నాన్ని మాన్పించడమే గాక ఉద్యోగం కూడా చూపించాడు. కరుణ అంటే ఎలా ఉంటుందో, నిస్వార్థంగా కరుణ చూపడం అంటే ఎలాగో మానవాళికి శ్రీ స్వామివారు తన ఆచరణ ద్వారా నేర్పుతున్నారు. శ్రీ స్వామివారు ఒక్కొక్కసారి చేతులు ఊపుతూ ఉండేవారు. కొన్ని రోజుల పాటు నిలపకుండా అలా ఊపుతూనే ఉండేవారు. ఒక్కొక్కసారి నిలపకుండా తల ఊపేవారు. ఈ మహనీయుడు చేతులు ఊపడం, తల ఊపడం చూచిన సామాన్య మానవులు ఈయనేమి స్వామి ఇలా ఉన్నాడు అనే ఏహభావంతో మరలా వారిని దర్శించేవారు కాదు. భగవంతుడు మన నుండి కోరే మనస్సు, కాలము వారికి అర్పించకుండా సిగరెట్లు, టీలు మొదలగు శారీరక అవసరాలు ఎన్నో శ్రీ స్వామివారికి సమర్పించే జనం ఎక్కువగా దర్శించేవారు. ప్రతినిత్యం ఒక పాలవాడు పాలు, టీ, కాఫీ ఏవైనా కావాలేమోనని శ్రీ స్వామివారిని అడిగేవారు. ఏమీ వద్దని నిత్యం శ్రీ స్వామివారు చెప్పేవారు. ఒకరోజు ఆ పాలవాని సైకిల్కు తగిలించి ఉన్న 25 లీటర్ల పాల క్యాను తెమ్మన్నారు. తేగానే ఆ క్యాన్లోని పాలన్నీ శ్రీ స్వామివారు ఒక్కసారిగా తాగేశారు. ఆ పాలవాని సైకిల్కున్న మరొక 6 లీటర్ల పాల క్యాను తెమ్మని ఆ పాలు కూడా తాగేశారు. ఈరోజు ఖాతాదారులకు పాలు ఎలా చేయాలా అనే ఆలోచనతో అతడు వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళగానే శ్రీ స్వామివారు ఆ పాలన్నీ తిరిగి నేలపై కక్కేశారు. ఈ పాలు ఎంతమంది తాగుతారు, వాళ్ళంతా ఏమైపోవాలని అని చెబుతూ ఆ పాలలో చచ్చి ఉన్న బల్లిని వాళ్ళ తేలును చూపించారు శ్రీ స్వామివారు. తమిళనాడు ముఖ్యమంత్రి అన్నాదురై గారు మరణించడంతో నిన్నటి రోజు అంగళ్ళన్నీ మూతవేశారు. ఆ పాలన్నీ టీ అంగళ్లకు పోసి వీలు లేక ఆ పాలను ఫ్రిడ్జ్లో పెట్టి ఈరోజు అంగళ్లకు పోసేందుకు తీసుకుపోతున్నాడు. ఆ పాలలో బల్లి తేలు పడి చచ్చి ఉన్నందున ఆ పాలన్నీ చెడిపోయాయి. ఆ పాలు ఎవరు తాగినా విషపూరితం గనక ప్రాణహాని. ఈ విషయం ఎవరూ చెప్పకపోయినా సర్వజ్ఞులైన ఆ కరుణామయులు అంతమంది ప్రాణాలు కాపాడారు. మన ప్రార్థనతో నిమిత్తం లేకుండానే భక్తరక్షణ చేసే కరుణామయులు శ్రీ స్వామివారు. సద్గురువులు సర్వవ్యాపకులు, సర్వజ్ఞులు, సర్వసమర్థులుగా ఉంటారు. సర్వత్రా ఉన్నవారు ప్రతి జీవి యొక్క హృదయాంతరాళంలో ఉంటూ ఆ జీవి మాటలు, పనులు మాత్రమే గాక వారి సర్వ ఆలోచనలను కూడా సాక్షిగా వింటూ తగు ఫలితాలనిస్తూ ఉంటారు. మనం ఈ విశ్వంలో ఎక్కడ ఏమి మాట్లాడినా, ఏ ఆలోచన చేసినా వారికి తెలుస్తూ ఉంటుంది. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకుని మనం నడుచుకుంటే గొప్ప ఫలితం పొందుతాము. అట్టి ఎరుక మనలో లేకుంటే వారు అనంత కరుణతో మనకు ప్రసాదించిన కృప అంతయున్ బూడిదలో పోసిన పన్నీరవుతుంది.
నెల్లిమేడు శివరామ గోవిందు భార్య శ్రీ స్వామివారికి మంచి భక్తురాలు. మా ఆవు సుఖంగా ఈనితే శ్రీ స్వామివారికి ఒక గ్లాసు నిండా పాలు సమర్పిస్తానని మొక్కుకున్నది. ఆవు ఈనిన తర్వాత తన కుమార్తె ద్వారా శ్రీ స్వామివారికి పాలు పంపుతుంది. ఇంటి యజమాని ఆ బిడ్డతో, పండ్లు తోముకోని ఆ స్వామికి పాలెందుకు ఇవ్వడం అని అన్నాడు. కానీ ఆ పాప పాలు తీసుకువెళ్ళింది. ఆ పాపను చూస్తూనే శ్రీ స్వామివారు, మీ ఇంట్లో పళ్ళు తోముకునే స్వామికి పాలు ఇవ్వు, నాకొద్దు అన్నాడు. ఆ పాప వెళ్ళి ఆ మాట వాళ్ళ నాన్నకు చెప్పగానే ఆయన పశ్చాత్తాపంతో పాలు తీసుకువెళ్ళి శ్రీ స్వామివారికి ఇచ్చి క్షమించమని వేడుకున్నాడు. కానీ శ్రీ స్వామివారు, నేను పళ్ళు తోముకున్నప్పుడు పాలు త్రాగుతాను, ఇప్పుడొద్దు తీసుకుపో అని కసిరారు. ఈ విశ్వంలో అనుక్షణము ఎక్కడ ఏమి జరిగేది తనకు తెలుస్తుంటుందని శ్రీ స్వామివారు నిరూపిస్తున్నారు. ఆరణి నుండి ఒక భక్తురాలు శ్రీ స్వామివారి దర్శనార్థం వస్తూ ఒక డజన్ అరటిపండ్లు తీసుకున్నది. వెంటనే ఒక కోతి వచ్చి సగం అరటిపండ్లు పెరుక్కుపోయింది. ఆమె చాలా బాధపడింది. ఆ కోతిలో కూడా ఆత్మ ఉంది కదా అని అనుకొని సరిపెట్టుకున్నది. శ్రీ స్వామివారిని దర్శించి మిగిలిన అరటిపండ్లను వారికి సమర్పించేందుకు వెనుకాడుతుంది. అప్పుడు శ్రీ స్వామివారు, ఇందులో కూడా ఆత్మ ఉంది, ఈ ఆత్మ కూడా తింటాడు, ఈ అరటిపండ్లు ఇవ్వు అని అడిగి స్వీకరించారు. ఎక్కడో ఆమె మనసులో మెదిలిన భావం కూడా శ్రీ స్వామివారికి తెలుస్తుందంటే వారు సర్వవ్యాపకులు, సర్వజ్ఞులని తెలుస్తుంది. ఆమె తన కుటుంబ సమస్య పరిష్కరించుకుందామని వచ్చింది. చాలామంది ఉన్నందున విభూతి తీసుకుని పక్కన నిల్చుంది. అక్కడికి వచ్చిన దంపతులు నమస్కరించి, స్వామి, నా భార్య కడుపు నొప్పి నయం చేయండి అని అడిగాడు. అందుకు శ్రీ స్వామివారు, 1000 మంది అత్తలతోనైనా వేగవచ్చు కానీ ఒక్క ఆడపడుచుతో వేగలేమబ్బా. దంపతులు, మేమందరూ వైద్యులు, అన్ని దేవాలయాలు చూచాము, కానీ నొప్పి నయం కాలేదు, దయచూపండి స్వామి. స్వామివారు, పంట పెరిగింది, తినేవారు లేరు, పిచ్చుకలు తింటాయిలే. ఆ దంపతులకు శ్రీ స్వామివారు మాటలు అర్థం కాలేదు. ఆ రెడ్డెమ్మ చెప్పింది, నా కుమార్తె పెండ్లి కాని ఆడపడుచుతో వేగలేక చస్తుంది, ఆ మాటలన్నీ నాకు జవాబులు, మీకు విభూతినిచ్చారు గనుక మీ నొప్పి పోతుందని చెప్పి అందరూ వారికి నమస్కరించి వెళ్ళిపోయారు. శ్రీ స్వామివారికి మనం మన సమస్య వివరించనక్కర్లేదు. ఆ సర్వజ్ఞమూర్తి మన సమస్య తెలుసుకోవడమే గాక పరిష్కరించేవారు కూడా. పోలూరులోని దంపతులు కదలాడిలోని వైద్యశాలకు వెళ్ళి వస్తూ దోవలో ఎలత్తూరు చెరువులో మంచినీళ్లు తాగి వస్తున్నారు. ఆమె తన 10 సవల బంగారు దండ పోయినట్లు గుర్తించి ఏడుస్తుంది. ఆ మార్గాన పోయే ఒక ముసలామె సలహా ప్రకారం వారు శ్రీ పూండి స్వామి వారిని దర్శించారు. వారు నోరు విప్పి తమ బంగారు దండ పోయిందని చెప్పకముందే శ్రీ స్వామివారు, మగాలలు ఆడాలలు హాస్పిటల్ ఎలత్తూరు చెరువు పో అన్నారు. వారికి ఆ మాటలు అర్థం కాలేదు. అక్కడున్న ఒక సాధువు వారి బాధ తెలుసుకుని, మీరు ఎలత్తూరు చెరువు దగ్గర మీ దండ కోసం వెతకమని శ్రీ స్వామివారు చెబుతున్నారని వివరించారు. వారు అదేవిధంగా ఎలత్తూరు చెరువు దగ్గర చూస్తే వారి బంగారు దండ నీటి ఒడ్డున దొరికింది. అది మొదలు వారికి శ్రీ స్వామివారే కులదైవమైనారు.
సర్వజ్ఞులు సర్వవ్యాపకులైన శ్రీ స్వామివారికి ఈ సృష్టిలోని ప్రతి విషయము తెలిసి ఉండడమే కాక అందరి దుఃఖాలను అడగకముందే తీర్చడం వారి అనంత కరుణకు నిదర్శనం కదా. ఇలాగే ఒక ఆమె తన రెండు ముక్కు పుడకలు తీసి తన పవిడి చెంగును మూటగట్టి స్నానం చేసి వచ్చి శ్రీ స్వామివారి దర్శనానికై క్యూలో నిల్చుంది. అప్పుడు తన ముక్కు పుడకలు పవిడి చెరుగులో లేనట్లు తెలుసుకొని బాధపడుతుంది. అప్పుడే ఒక బస్సు శ్రీ స్వామివారి దగ్గర నిలిచింది. బస్సు కుడివైపు వెనుక చక్రంలో ఒక ముక్కు పుడక, మరొకటి పక్కనున్న గుంటలో ఉంది చూడమన్నారు. ఆ ముక్కు పుడకలు అలాగే ఉన్నాయి. కానీ అవి అక్కడికి ఎలా వచ్చాయో ఎవ్వరికీ అర్థం కాలేదు. సర్వసమర్థులైన శ్రీ స్వామివారే వాటిని అక్కడికి చేర్చారని తెలుస్తుంది. పురంధరదాసు గారి భార్య దానం చేసిన ముక్కు పుడకను ఆమె తాగబోయే విషపు గిన్నెలో వేసిన భగవంతునికి ఇలాంటి లీలలు ఒక లెక్క. బెంగళూరులో పోగొట్టుకున్న మాటీలను తిరుపతికొచ్చి మాటీలు పోయాయని గుర్తించారు. 10 రోజుల తర్వాత గూడూరులోని వారింట్లోని సూట్ కేసులో ఒక ఆభరణాల పెట్టెలో ఆ మాటీలను సురక్షితంగా ఉంచిన భగవంతునకు అసాధ్యమేముంది? ఒక సినిమా నటి తన మొక్కుబడి తీర్చేందుకు ఒక వ్యాన్ నిండా 500 మందికి సరిపడా ఆహార పదార్థాలు తీసుకుని పూండి స్వామి వారి సన్నిధి చేరింది. ఆ రోజు అక్కడ భక్తుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. ఆహార పదార్థాలన్నీ వృధా అవడమేనా అని బాధపడింది. ఆ విషయం శ్రీ స్వామివారు పద్య రూపంలో ఇలా అన్నారు. పళని నుండి పప్పన్నం కొరకు, తిరుత్తణి నుండి పెరుగన్నం కొరకు, ఎరుపల్లి వారు నిమ్మకాయ పులిహోర కొరకు వస్తున్నారు అని అన్నారు. కొద్దిసేపటిలోనే శబరిమలై, పళని, మధురై వెళ్లే బస్సుల నిండా యాత్రికులు దిగారు. శ్రీ స్వామివారి యాత్రికులతో ఆహారం మీ కొరకు ఎదురు చూస్తుంది, భోంచెయ్యండి అని అన్నారు. వాళ్ళందరికీ భోజనాలు వడ్డించమని ఆ సినిమా నటిని ప్రోత్సహించారు. సర్వప్రేరణాధికారి అయిన శ్రీ స్వామివారు యాత్రికులను తీసుకురావడం, వారికి ఆహారం సమకూర్చడం అన్నీ చేసేది వారే కదా. తాంబరం క్లబ్బులో నలుగురు పేకాట ఆడుతున్నారు. వారిలో ఒక బస్సు ఓనర్ కూడా ఉన్నాడు. మిగిలిన వారు వ్యాపారస్తులు. వీరిలో ఒకడు శ్రీ స్వామివారి భక్తుడు. అతడు, స్వామి, నాకు మంచి కార్డులు రావడం లేదు, మంచి కార్డులు వచ్చేటట్లు చేయండి అని ప్రార్థించాడు. అది విని బస్సు ఓనరు, సోమరిపోతులంతా తమకు తాము భక్తులుగా ప్రకటించుకొని ప్రజలను మోసం చేసి తిని తిరిగేవాళ్ళు అని అన్నాడు. దానిపై వారు కొంత చర్చ జరిపారు. అప్పుడు బస్సు ఓనరు, ఈ ఆటలన్నింటిలోనూ నేనే గెలిస్తే గెలిచిన డబ్బుతో మిమ్మల్ని ముగ్గురిని శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకుపోతానన్నాడు. అదేవిధంగా ఆటలన్నింటిలో అతడే గెలిచాడు. మాట ప్రకారం అతడు వారిని శ్రీ పూండి స్వామివారి దగ్గరకు తీసుకువెళ్ళాడు. వాళ్ళని చూడగానే శ్రీ స్వామివారు క్వీన్, కింగ్, క్లబ్బు, జోకర్ అన్నారు. ఆ మాటలు వింటూనే వారికి వణుకు పుట్టింది. బస్సు ఓనర్ నమస్కరిస్తుంటే వారు సోమరిపోతులు, ప్రపంచాన్ని మోసం చేసి బ్రతుకుతున్నారు అని అనగానే ఆ బస్సు ఓనర్కు ప్రాణం పోయినంత పని అయింది. తన భక్తుడు నమస్కరిస్తుంటే, ఏమయ్యా, నీకు మంచి కార్డులు రావాలని నన్ను పిలుస్తావా? నేను మంచిగానే ఉన్నాను, నన్ను మోసగానిగా అందరికీ పరిచయం చేస్తావా? మంచిని పొందేందుకు మంచిగా ఆలోచించండి, మంచి చేయండి అని అందరికీ హితవు చెప్పారు. పేకాట వంటి వ్యసనాల్లో ఉన్న వారిని ఈ అనుభవంతో సంస్కరించి భక్తి విశ్వాసాలు గల సత్పౌరులుగా మార్చారు. వారి లెక్కలో ఎంతో పుణ్యం లేనిదే ఇలాంటి మహనీయుల దర్శనం చేసుకుని మంచి మార్గానికి రాలేరు. కనుక పుణ్యకార్యాలు చేయడం మన కర్తవ్యం కావాలి. ఏది పుణ్యం ఏది పాపం అనేది ప్రతి ఒక్కరికి కలిగే సందేహమే.
పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం అన్నారు పెద్దలు. భగవంతుడు మనకిచ్చిన పని ధర్మబద్ధంగా చేయడం గొప్ప పుణ్యం. స్కూల్ టీచర్ జీతాలు తీసుకుని పాఠాలు సరిగ్గా చెప్పడం లేదు. ఎంతమందికి అపకారం చేస్తున్నాడో యోచించండి. వ్యాపారులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు అందరికీ పై విషయాలు వర్తిస్తాయి. ఎంతోమందికి ద్రోహం చేసి సంపాదించిన డబ్బుతో భగవంతుని కార్యాలు చేస్తే పాపం పోతుందనుకోవడం వట్టి భ్రమ. అందులోనూ పేరు ప్రతిష్టలు కోరి చేస్తే ఆ దాతకు ఏమీ అంటదు. ఇది ఆత్మజ్ఞాని అయిన జ్ఞానేశ్వర మహారాజు గారి తీర్పు. శ్రీ సాయినాథుడు, శ్రీ వెంకయ్య స్వామి, శ్రీ తాజుద్దీన్ బాబా, శ్రీ పూండి స్వామి వారి చరిత్రల్లో ఈ విషయం మనకు బాగా తెలుస్తుంది. దైవీ సంపద లక్షణాలలో దేవ, ద్విజ, గురు, ప్రాజ్ఞ పూజనం అని మొదటి లక్షణం చెప్పారు. పూజ యాంత్రికం, లాంఛనప్రాయం కాకుండా చేయమంటారు. అలా చేస్తే పుణ్యం వస్తుంది అంటారు. ధర్మంగా ఆర్జించిన ధనంతో పరోపకారం చేస్తే గొప్ప పుణ్యం వస్తుంది. వీటిలో ఒక్కొక్క విషయాన్ని చర్చించాలంటే చాలా వ్రాయాలి. అవసరమైన వారు పెద్దలను సంప్రదించవలసింది. ఆవులూరుపేట నుండి వచ్చిన ముగ్గురు శ్రీ స్వామివారిని దర్శించి గంజాయితో నింపిన 3 సిగరెట్లను శ్రీ స్వామివారికి ఇస్తే వారు ఒకేసారి వాటిని కాల్చి తాగేశారు. కానీ వారికి ఏమీ మైకం రాలేదు. సిగరెట్లు ఇచ్చిన వారు పూండి నది దగ్గరికి వెళ్ళి శ్రీ స్వామివారిని గూర్చి మాట్లాడుకుని గంజాయితో నింపిన మరొక సిగరెట్టు శ్రీ స్వామివారికి ఇచ్చి చూడాలని మరలా శ్రీ స్వామి వద్దకు వచ్చారు. వారు రాగానే 3 గంజాయి సిగరెట్లు తాగినా ఈయనకేమీ కాలేదు, కానీ ఈయన ఒక సామాన్య సాధువే అని అంటూ వారికి విభూతినిచ్చారు. ఆ మాటలు వినగానే వారు ఆశ్చర్యచకితులై తాము నది ఒడ్డున మాట్లాడుకున్న మాటలు యథాతథంగా చెప్పిన ఈయన సామాన్య సాధువు కాదు, చాలా గొప్ప మహాత్ముడు అనే భక్తిభావంతో వారికి పాదాభివందనం చేసి వెళ్ళారు. పొన్నుస్వామి నాయనార్ పంచాయతీ బోర్డు ప్రెసిడెంటు. కొందరు దొంగలు వారి చక్కెర ఫ్యాక్టరీ మిషన్లు దొంగిలించి తీసుకువెళ్లారు. ఆయన పోలీస్ రిపోర్టు కూడా ఇచ్చాడు, కానీ దొరకలేదు. పొన్నుస్వామి శ్రీ పూండి స్వామివారి దగ్గర మొరపెట్టుకున్నారు. అప్పుడు శ్రీ స్వామివారు, నీ సొమ్ము ఎక్కడికి పోలేదు, నది ఒడ్డున గల నసంతోపు వద్దకు వెతుకు అన్నారు. ఆయన అక్కడ వెతికినప్పుడు ఒకచోట కొన్ని ఇనుప బోల్టులు దొరికాయి. అక్కడుండే ఇసుక తొలగించి చూస్తే ఆ మిషన్లన్నీ అక్కడే ఇసుకలో పూడ్చిపెట్టి ఉన్నారు. ఈ సృష్టిలోని ప్రతి చిన్న సంఘటన కూడా మహనీయులకు తెలుస్తూనే ఉంటుంది. అయితే వారిని విశ్వాసంతో ఆశ్రయించిన వారికే మేలు జరుగుతుంది. విశ్వాసం లేకుండా వారు చెప్పినట్లు చేయలేని వారు ఏమీ పొందలేరు. ఆకాశగమనాయ నమః. ఆకాశగమనాయ నమః అంటే కోరిన చోట సంకల్ప మాత్రాన కనిపించగలవానికి నమస్కారమని అర్థం. శ్రీ పూండి స్వామి వారికి ఒకే సమయంలో అనేక చోట్ల దర్శనమివ్వడం ఒక వినోదంలాగా ఉండేది. ఒక్కొక్కసారి తాను ఆ స్థలాలలో ఉండినది వాస్తవమేనని భక్తులకు ఎరుకుపరిచేవారు కూడా. ఒక్కొక్కసారి ఒకే సమయంలో అనేక చోట్ల కనిపించి తానెవరైంది వారికి తెలియకపోయినా వారిని ఆపదల నుండి రక్షించేవారు. అనంతమైన వారి దివ్యలీలల్లో మనకు లభించినవి చాలా స్వల్పమే. మానవ శరీరం రావడం ఎంత గొప్ప అదృష్టమో దానిని పెద్దలు చెప్పినట్లు ఆశను వదిలి సద్వినియోగం చేసుకుంటే ఎంతటి దివ్యస్థితి పొందవచ్చో తెలిపేదే ఈ ఆకాశ గమనాయ నమః అనే లీలాధ్యేయం.
మే నెల ఎర్రటి ఎండలో తారు రోడ్డు మీద విరామం లేకుండా పచారులు చేస్తున్న స్వామివారిని ఎందుకు ఇలా చేస్తున్నారని అడిగిన వారితో, నిమ్మకాయ పులిహోర వంటికి మంచిది, నిమ్మకాయ ఊరగాయ వంటికి మంచిది, ఒకే సంత గుంపులు అన్నీ అని మాత్రం అన్నారు. అదే సమయంలో తిరుపుత్తూరు భక్తులు శ్రీవారి దర్శనానికి రావాలని పులిహోర చేసేందుకు నిమ్మకాయల కొరకు సంతకు వెళితే అక్కడెక్కడా లేవు. వారు సంత బయటకు రాగానే వారు కోరిన ధరకే ఒక వ్యక్తి నిమ్మకాయలు ఇచ్చారు. తిరుపుత్తూరు భక్తులు ఇప్పుడు కలసపాకం వచ్చి తమకు నిమ్మకాయలు ఇచ్చిన వారు శ్రీ స్వామివారేనని గుర్తించి ఆశ్చర్యపోయారు. కానీ అక్కడున్న ప్రజలు గత 5 రోజులుగా శ్రీ స్వామివారు ఎక్కడికి వెళ్ళలేదంటారు. ఆకాశగమనాయ నమః అంటే సంకల్ప మాత్రం చేత కోరిన చోట కనిపించగలవారు అని అర్థం. మీ దర్శనానికి వస్తున్నాము, నిమ్మకాయలు దొరకలేదు స్వామి అని చెప్పుకొనిన వెంటనే శ్రీ స్వామివారు వారికి నిమ్మకాయలు ఇచ్చారు. కానీ అదే సమయంలో కలసపాకంలోనే ఉన్నారు. అదే మొదలుకొని ఆ తిరుపుత్తూరు భక్తులు తరచుగా శ్రీ స్వామివారిని దర్శించేవారు. శ్రీ స్వామివారు 3 రోజులుగా కదలకుండా సంతలో కూర్చొని ఉన్నారు. ఒక ఆమె శ్రీవారికి కొంత గంజి సమర్పించింది. అప్పుడు ఆమెతో వేలూరు నుంచి 3 రకాల ఆహార పదార్థాలు తెచ్చేవారు వస్తూ పోలూరులో దారి తెలియక ఉన్నారు. వారికి నేను వెళ్ళి దారి చెప్పి వస్తానన్నారు. ఒక గంట తర్వాత వేలూరు నుంచి వచ్చిన భక్తులు 3 రకాల ఆహార పదార్థాలు తెచ్చి శ్రీ స్వామివారికి నివేదిస్తూ, వీరే కదా మనకు ఒక గంట కిందట పోలూరులో దారి చెప్పిన వారు అని ఆశ్చర్యపోయారు. కానీ సంతలో గంజి ఇచ్చిన తల్లే శ్రీ స్వామివారు తాను గంజికిచ్చేటప్పుడన్న మాటలు చెప్పి 3 రోజుల నుండి ఈ క్షణం వరకు శ్రీ స్వామివారు ఇక్కడి నుండి కదలనే లేదు, మరి వీరు మీకు పోలూరులో దారెలా చెప్పారు అంటుంది. ఆకాశ గమనాయనుడు కదా, సంకల్ప మాత్రం చేత కోరిన చోట కనిపించగల సిద్ధపురుషుడని వారు ఒకే కాలంలో ఎన్ని చోట్లైనా కనిపించగలరని ఆమెకు తెలియదు కదా పాపం. సింగారవాడి అనే గ్రామంలో ఒక బ్రిడ్జి మీద శ్రీ స్వామివారు కూర్చొని ఉన్నారు. ఒక భక్తుడు వచ్చి, స్వామి, ఈరోజు ఆషాఢ కృత్తిక గనుక మిమ్మల్ని సైకిల్ మీద విల్వరాణిలోని సుబ్రహ్మణ్యం స్వామి గుడికి తీసుకుపోతానన్నాడు. మీరు వెళ్ళిరండి, నేను వస్తాను, ఒకే సంత సమూహం అని శ్రీ స్వామివారు అన్నారు. ఆ సైకిల్ భక్తుడు విల్వరాణి చేరగానే అక్కడ ఒక బండపైన మౌనంగా కూర్చున్న స్వామివారిని చూసి ఆశ్చర్యపోయాడు. సైకిల్ పైన వచ్చే నాకంటే ముందు ఏ వాహనం కూడా రాలేదు, మరి శ్రీ స్వామివారు నాకంటే ముందు ఎలా ఇక్కడికి వచ్చారని అక్కడున్న వారికి చెప్పాడు. 4 రోజుల నుండి శ్రీ స్వామివారు ఇక్కడే ఉన్నారు, మరి మీకు గంట కిందట సింగారవాడిలో ఎలా కనిపించారని వారి యోగశక్తికి ఆశ్చర్యపోయారు. ఒకమారు చెయ్యారు నదిలో శ్రీవారు తపస్సులో కూర్చొని ఉండగా హఠాత్తుగా వెల్లువ వచ్చి 2 పాయలుగా చీలి నీరు ప్రవహించిందే కానీ శ్రీ స్వామివారిని తాకలేదు. కలసపాకం పూండి మధ్యలో ఒక రోడ్డు ప్రక్కన శ్రీ స్వామివారు పడుకున్నారు. వారి ప్రక్కన ఒక సాధువు కూడా పడుకున్నాడు. అర్ధరాత్రి చూసేసరికి శ్రీ స్వామివారు ఆ సాధువుకు కనిపించలేదు. స్వామివారి కొరకు నలువైపులా చూస్తుంటే శ్రీ స్వామివారు ఒకచోట కంకర్రాళ్లు తింటున్నారు. శ్రీ స్వామివారు విశ్వరూపులుగా కనిపించడంతో ఆ సాధువు పూండికి పరుగెత్తాడు. తెల్లవారి ఆ సాధువు శ్రీ స్వామివారిని దర్శించి నమస్కరించి, స్వామి నిన్న రాత్రి అని అనగానే అవునప్పా, నిన్న అలా జరిగిపోయింది. అకాలంలో రావద్దు, మంచిది, వెళ్ళిరండి అని ఆశీర్వదించారు. విల్వరాణి నుండి బస్ కండక్టరు, డ్రైవరు లాస్ట్ బస్సులో స్వామిని చంగం తీసుకువెళ్లారు. తెల్లవారి శ్రీ స్వామివారికి టిఫిను కాఫీ ఇప్పించి మీరిక్కడే ఉండని చెప్పి బస్సులో వస్తున్నారు. శ్రీ స్వామివారు అక్కడే ఉన్నారు. మధ్య మార్గంలో నది ఒడ్డున శ్రీ స్వామివారిని చూసి బస్సు ఆపారు. ఈ బస్సు కంటే ముందు ఏ బస్సు లేదు. శ్రీ స్వామివారు ఇక్కడికి ఎలా వచ్చారా అని అందరూ ఆశ్చర్యంతో నమస్కరించారు. శ్రీ స్వామివారు ఒకే చోట ఉండి అదే సమయంలో అనేక చోట్ల దర్శనమివ్వడం అనేది వారికి ఒక వినోదలీల మాత్రమే. చంగం తాలూకు కృష్ణాపురం నుండి ఇద్దరు స్నేహితులు వచ్చి స్వామిని దర్శించుకొని వారికి ఇడ్లీ వడ తినిపించి బస్సులో తమ గ్రామం వెళ్తున్నారు. కడలాడి అనే గ్రామం వచ్చేసరికి శ్రీ స్వామివారు అక్కడున్నారు. నక్షత్ర గుడిలో గంటకు క్రిందట శ్రీ స్వామివారికి ఇడ్లీ వడ సమర్పించొస్తున్నాము. ఈ బస్సు కంటే ముందు బస్సు లేదు. శ్రీ స్వామివారు ఇక్కడికి ఎట్లా వచ్చారా అని అక్కడున్న వారిని అడిగితే, 3 రోజుల నుండి స్వామి ఇక్కడే ఉన్నారు, నక్షత్ర గుడిలో మీరెట్లా చూశారు అని అంటున్నారు. శ్రీ స్వామివారికి గుగ్గిళ్ళు పెట్టబోతే, ఇప్పుడే కదప్పా మీరు ఇడ్లీ వడ ఇచ్చారు, మరలా గుగ్గిళ్ళెందుకు అన్నారు. అంతేగాని ఇతర ఏ ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేదు. శ్రీ స్వామివారు గొప్ప సిద్ధపురుషులని అందరూ నమస్కరించారు. చాలామంది యోగులు శ్రీ స్వామివారిని దర్శించేవారు. ఒకప్పుడు ఒక యోగి యొక్క జుట్టు ముడివిప్పితే ఆ జుట్టు వీధులు జిమ్ముతున్నంత పొడవుగా ఉంది. అతని కళ్ళు రక్తవర్ణంలో ఉన్నాయి. అతడు మాటి మాటికి ఒక నాగుపామును తన పెద్ద జేబు నుండి తీసి తన చేతికి వేసుకుని కొంతసేపు అయ్యాక మరలా జేబులో వేసుకునేవాడు. ఇట్లా పలుమార్లు చేసి శ్రీ స్వామివారి ఎదుటనే బీడి తాగాడు. ఇదంతా మౌనంగా చూస్తున్న శ్రీ స్వామివారు, అతను కూడా మనిషే, అతనికి పిల్లా పాపలున్నారు, బిడ్డలు బాధపడతారు, అతన్ని వదిలేయ్, ఎవరో చేసిన పాపానికి ఇతన్ని ఎందుకు బాధ పెడతావు, మంచి ఆలోచించు, మంచి చెయ్యి, మంచి జరుగుతుంది, మన అంతస్తుకు ఇలాంటి మహిమలు పనికిరావు అని అన్నారు. ఆ యోగి నవ్వి, మీ ఆజ్ఞ ప్రకారమే చేస్తాను అని అంటూ కొన్ని అడుగుల దూరం వెళ్ళి గాలిలో అదృశ్యమైపోయారు. అక్కడున్న ప్రజలు ఇదేంటి స్వామి అంటే, అది దైవరహస్యం అని అన్నారు. మహనీయులతో మనకు గల గత జన్మ రుణానుబంధం వల్ల మనల్ని వారు తమ సన్నిధికి చేర్చుకుంటారు. మనం వారి సన్నిధిని సద్వినియోగం చేసుకుంటే ఎంతో ఉద్ధరించబడతాము. అహంకరించి మన పాత సంస్కారాలని అంటిపెట్టుకుంటే చేజిక్కిన వజ్రాన్ని జార విడుచుకున్న అభాగ్యులమవుతాము. బదరీనాథ్ నుండి ఒక యువ సన్యాసి కార్తీక దీపోత్సవానికి తిరువణ్ణామలై వచ్చాడు. అతను కొండెక్కుతుంటే కొండకు ఉత్తరం వైపు గొప్ప వెలుగు కనిపించింది. తనకు తెలియకనే అతడు ఆ వెలుగు వైపుకు నడవసాగాడు. చివరికి అతడు శ్రీ పూండి స్వామివారి సన్నిధికి వచ్చాడు. ఆ తర్వాత అతడు 3 మార్లు తిరువణ్ణామలై వచ్చినప్పుడు కూడా ఇదే విధంగా శ్రీ స్వామివారు తన సన్నిధికి తీసుకువచ్చారు. ఆ సన్యాసి శ్రీ స్వామివారిని సేవించి ఉద్ధరించబడ్డాడో లేదో తెలీదు. శ్రీ పూండి స్వామివారి లాంటి మహనీయుని సన్నిధిలో ఉంటే ఈ ఒక్క జన్మలోనే ఆత్మజ్ఞానం పొందడం సత్యం. శ్రీ పూండి స్వామివారికి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.